వైఎస్ వివేకా హత్య కేసులో sharmila, సునీతకు ఊహించని షాక్ ఇచ్చిన dastagiri. 2019 ఎన్నికల సమయంలో వైఎస్ వివేకానందరెడ్డిని దుండగులు హత్య చేయడం తెలిసిందే. ఈ ఘటనలో ప్రధాన నిందితుడిగా dastagiri తన నేరాన్ని ఒప్పుకొని అప్రూవర్గా కూడా మారడం జరిగింది. ఇదిలా ఉంటే ఈ కేసును ఆధారంగా చేసుకుని ఏపీ ఎన్నికల ప్రచారంలో వైసీపీ పార్టీపై ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ప్రధానంగా కాంగ్రెస్ అధినేత్రి sharmila మరియు వివేకానందరెడ్డి కూతురు సునీత ఇష్టానుసారమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎన్నికలలో వైసీపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు. ఇదే కేసుపై గత కొన్నాళ్ల నుంచి చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్, ఇతర పార్టీల నేతలు కూడా లేనిపోని ఆరోపణలు చేస్తున్న సంగతి తెలిసిందే. 2019 ఎన్నికల సమయంలో మార్చి నెలలో జరిగిన ఈ ఘటనపై ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా కడప కోర్టు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. మ్యాటర్లోకి వెళ్తే వైఎస్ వివేకానంద హత్య గురించి ఎన్నికల ప్రచారంలో ప్రస్తావించవద్దని sharmila, సునీత, లోకేష్, పవన్ కళ్యాణ్, బీటెక్ రవి, చంద్రబాబు, పురంధేశ్వరులకు సరికొత్త ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇదే సమయంలో నిందితుడు dastagiri కూడా హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఏపీలో జరగబోయే ఎన్నికల్లో జై భీం పార్టీ తరఫున పులివెందుల నుంచి తాను పోటీ చేస్తున్న నేపథ్యంలో టీడీపీ అనుకూల మీడియా కథనాలపై ఫిర్యాదు చేయడం జరిగింది. వివేకా హత్య కేసు గురించి కథనాలు ప్రసారం చేస్తూ తన ఎన్నికల ప్రచారానికి భంగం కలిగిస్తున్నట్లు పిటిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీకి చెందిన sharmila, సునీతారెడ్డి వీళ్లంతా పదే పదే వివేకా హత్య కేసు ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థిగా తన ప్రాథమిక హక్కులకు భంగం కలిగిస్తున్నారు. కాబట్టి వివేకా హత్య కేసు ప్రస్తావన రాకూడదని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఏపీలో మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో వైఎస్ జగన్ ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఎక్కువగా వివేకా హత్య కేసు అడ్డం పెట్టుకుని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. కడప జిల్లాలో ఎన్నికల ప్రచారంలో sharmila ఎక్కువగా ఈ హత్య కేసు ఆధారంగా చేసుకుని వైసీపీ పార్టీపై విమర్శలు చేయడం జరిగింది. సునీతారెడ్డి అయితే పులివెందులలో ప్రతి ఇంటికి ఈ కేసు గురించి ప్రస్తావిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. మరోపక్క ఈ హత్య కేసు విచారణ దశలో ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ క్రమంలో కడప కోర్టు వివేకా హత్య కేసు ప్రస్తావించొద్దని తీర్పు ఇవ్వడం సంచలనంగా మారింది.